ఓం శ్రీ గురుదేవేభ్యో నమః. ఓం నమో గోపాలకృష్ణాయ. ఓం నమో గోమాతయే. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గోభక్తులకు, గో సేవకులకు అందరికీ కూడా ప్రణామములు. ఈ కార్యక్రమం మనము ఒక ఉత్తేజాన్ని నింపుకోవడానికి జరుపుకుంటున్నాము. యతో గావస్తతో వయం గవా మధ్యే వసామ్యహం. యతో గావస్తతో వయం అంటే ఎక్కడ గోవులో అక్కడే మనము మనుగడ, జీవితం, మనుషుల యొక్క జీవనం అంతా కూడా ఉంటుంది. సుభిక్షితంగా స నిత్య సంతోషాలతో విరా విరాజిల్లుతూ మనం గడపగలుగుతాం. అది మనకు కృష్ణ పరమాత్మ కృష్ణలీలలుగా మనకు అందించారు. గవా మధ్యే వసామ్యహం, గోవుల యొక్క మధ్యలో నివసిస్తున్నాను అని అర్థం. అయితే ఇప్పుడు మనకు ఈ రెండు యొక్క సారాంశం అర్థం ఏంటంటే, రెండు కూడా లేవు మనకు అందుబాటులో లేవు, మనం అందుబాటులో లేకుండా చేసుకున్నాం. అందువలన ఇప్పుడు ఏంటి, మనము అనేక దుస్థితిలోనూ అనుభవిస్తున్నాం. ఆధునికము కాదు ఇది, నిత్య రోధనికం అని చెప్పి, నిత్యము ఏదో ఒకటి వ్యధ, తీరని వ్యధ, బాధలతో. ఇప్పుడు తల్లిదండ్రులు లేకుంటే ఎట్లయితే పిల్లలు అనాథలుగా ఎదుగుతారో, అట్లాగే మనమంతా విశ్వమాత అయినటువంటి గోమాత యొక్క లేకుండా చేసుకొని మనమే అనాథలై జీవిస్తున్నాం. దానివల్ల అనే అనేకమైనటువంటి యొక్క అనారోగ్యాలతో, వ్యధలతో, బాధలతో గడుపుతున్నాం. ఈ స్థితి నుండి మనము బయటికి పడడానికి ఏకైక ఉపాయం గోమాత. అదే మనకు గోపాలకృష్ణునిగా కృష్ణావతారంలో చూపించిన పాత్ర. అయితే ఇప్పుడు మనము ఏం చేయగలుగుతాము, ఏం చేయాలి అంటే, ఇప్పుడు <clears throat> ముఖ్యంగా అన్ని రంగాలు అన్నీ బాగా జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంటుంది. కానీ అసలు రంగం ఏమిటి? పాడి పంట. మన పాడి గోమాత, పంట, ఈ రెండు విచ్ఛిన్నం అయిపోయినాయి. గోమాత ఏమిటి? గోమాత విశ్వమాత, గావో విశ్వస్య మాతరః. పంచమహాభూతములకు, పంచమహాభూతములలో స్వీకరించేటువంటి యొక్క మనుషుల యొక్క దేహాలకు, ప్రాణుల యొక్క దేహాలకు అన్నిటికీ కూడా పోషణ చేసేది పంచగవ్యాలతో, పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయం, గో మజ్జిగ ఇట్లాంటి వాటితో. అయితే ఈ పోషణ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ దారి తప్పినాయి. కాబట్టి మనము నేటి యొక్క అవసరం ఏమైందంటే గౌ టెక్నాలజీ అనే పేరుతో మనము గౌ టెక్నాలజీ ట్రీట్మెంట్ అంటే ఇందులో ముఖ్యంగా ఏమిటంటే ఇది ఒక అంశము. ఆధ్యాత్మిక వైద్యము అనేది ఇప్పుడు చాలా అత్యవసరమైనది. ఆధ్యాత్మిక వైద్యం, అహమస్మి ఆధ్యాత్మిక వైద్యం. ఇప్పుడు మా సంస్థ అహమస్మి ఆధ్యాత్మిక వైద్యము నిర్వహిస్తున్నది. దీనికి శిక్షణ కార్యక్రమాలు ఇస్తున్నాము. అహమస్మి ముక్తిధామం సంస్థ పేరు. ఇది ప్రొద్దుటూరులో ప్రస్తుతం ఏర్పాటు చేయబడింది. గత పది సంవత్సరాల నుండి ఈ యొక్క గోవు గీత ప్రచారం చేస్తూ ప్రయాణం సాగుతున్నాము. దీని నిమిత్తంగా గోశాల కూడా నిర్మాణం జరిగింది. తెలుగుగంగ డ్యామ్ దగ్గర రెండు వందల యాభై గోవులతో నిర్మించటం జరిగింది. తర్వాత ఇప్పుడు ఒక స్వామి చూసుకుంటున్నారు అక్కడ. అయితే ఆ పై భాగంలో కూడా గో కొండ గోవులకు అనుకుని ఉన్న పై భాగంలో కూడా నిర్మాణం చేపట్టాము. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆధ్యాత్మిక వైద్యము అన్నది ఎట్లాంటిదంటే, మనం ముందు మనిషి మనం చెప్పే మాట స్వీకరించే స్థితిని దాటిపోయినాడు, స్వీకరించే స్థితిలో లేడు. ఎందుకు? ముందే దీన్ని వ్యతిరేకించేటువంటి యొక్క అనేక అంశాలు మనిషిలో చొప్పించినాయి. కాబట్టి ముందు మనిషి యొక్క స్థితిని మార్చాలి, మనిషి యొక్క ఆలోచన మార్చాలి. ఇది ముఖ్యమైనటువంటి యొక్క విషయం అన్నమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకే ఆధ్యాత్మిక వైద్యంలో సప్తవిధ చికిత్స ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏమిటంటే అహమస్మి అస్త్రచికిత్స. అహం అంటే నేను, అస్మి అంటే ఉన్నాను. నేను ఉన్నాను అన్నదే అస్త్రం. ఇదే మనకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించింది ఏమిటి? ఏమి అస్త్రం ఇచ్చారు? ఒకటే అస్త్రం, అహమస్మి, నేను ఉన్నాను. ఇదే బోధ అంతా అనేక అటువంటి యొక్క పద శ్లోకములతో మనకు విస్తృతంగా వివరించారు. అర్జునుడికి జ్వరం వచ్చింది, మరణ జ్వరం, యుద్ధరంగంలోకి వెళ్ళేసరికి దాన్ని ఛేదించడానికి చికిత్స చేశారు. అదే భగవద్గీత. అటువంటి భగవద్గీతతో మనం సంవాదం, సంభాషణ ఎట్లాగో అట్లాగా సంభాషణ ద్వారా ఒక సమాచారాన్ని మనం సేకరించి ఇవ్వటం అన్నమాట. అంటే ఎట్లాంటిదంటే భగవద్గీతలోని యొక్క సారాంశము సమాచారం ఏదైతే ఉందో దాని యొక్క సారాంశాన్ని ఇప్పుడు నేటి ఉన్నటువంటి యొక్క ప్రజానీకానికి ముఖ్యంగా అది ఏదైనా కావచ్చు సమస్య, అన్ని సమస్యలకు పరిష్కారం భగవద్గీత. అందుకే ఏమిటంటే భౌతిక రోగము భవరోగంతో ముడిపడి ఉన్నది. కాన భగవద్గీతను భావన చేయండి, భవద్వేషిణి అయినటువంటి భగవద్గీతను భావన చేయండి, భవరోగాన్ని పోగొట్టుకోండి, భౌతిక రోగము ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి మనం భగవద్గీత సారాంశము అహమస్మి అస్త్రచికిత్స అనేది ఈ జ్ఞానంతో ఏం చేయాలి? ప్రతి రోగము రోగ్రస్తుని యొక్క వ్యాధిగ్రస్తుని యొక్క తీరును పరిశీలించి సంభాషణ చేసి సంవాదన చేసి జ్ఞానాన్ని ముందు అసలు ఏం జరుగుతున్న జ్ఞానాన్ని, ఏం జరగాలి జ్ఞానాన్ని ముందు మనము తెలియచేయాలన్నమాట. ఇది మొదటిది. దీన్ని అహమస్మి technology, universe of అహమస్మి technology అనేది ఒక సబ్జెక్టు. రెండవది ఏంటంటే ఆధ్యాత్మిక వ్యాధి మూల నిర్ధారణ, అంటే స్పిరిచువల్ డయాగ్నసిస్. ఇప్పుడు రోగం అనేది మనం ఏమనుకుంటాము, అనేక కారణాలు, ఏ కారణం వెతికినా రోగాలు పోవటం లేదు, స్థిరంగా ఉండిపోతున్నాయి, చావుతూనే పోతున్నాయి రోగాలు, పుట్టిన రోగం చావుతూనే పోతున్నాయి. అంటే రోగం అంతా జీవితం అంతా రోగాన్ని మోస్తూ జీవిస్తూ బతుకుతున్నాం. దీనికి మూలం ఎక్కడ ఉంది? దేహంలో ఉండదు. మూలం ఎట్లాంటిది? స్పిరిచువల్ డయాగ్నోసిస్ అంటే ఏమిటంటే మూలం దేహంలో కాదు, మూలం కేవలం మనిషి అంటే ఏమిటి? మనస్, శరీరము, మనస్సు, గుణము, అక్కడ చివరిగా ఉన్నది అహమస్మి, నేను ఉన్నాను. ఈ మనిషి దేహము, మనస్సు, గుణము. రోగం ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే మనిషి యొక్క గుణం, కర్మఫలం. ఈ గుణం యొక్క ప్రతిబింబం అంటే గుణం యొక్క ప్రవర్తనతో మనసుగా ప్రవర్తిస్తుంది, మనసు వచ్చే గుణంలో ప్రవర్తి దేహంలో ప్రవర్తిస్తుంది, దేహంలోకి ఆ గుణ ఆ గుణం యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి వ్యాధి అనేది ఏంటంటే, అందుకే శరీరం అంటే సృహింసాయం, అంటే శరీరం అంటే హింసిస్తుంది. ఎవరిని? ఈ గుణమును అంటే జీవుని యొక్క తప్పును తన తను రోగంగా చూపిస్తూ, తనలో రోగంగా చూపిస్తూ, ఇది శరీరానికి శరీరపరంగా రోగం లేకపోయినా శరీరంలో రోగంగా చూపిస్తూ గుణాన్ని అంటే అతని యొక్క యాటిట్యూడ్ను, అటు యొక్క అతని యొక్క అలవాటును సవరించుకోవడానికి తను హింసిస్తుంది శరీరం. శరీరం అంటే అర్థం ఇది. కాబట్టి శరీరము, మనస్సు, గుణములలో శరీరము ఓన్లీ చూపిస్తుంది. రోగం ఎక్కడుంది? గుణం అంటే అంతర్గతంగా నీ అలవాట్ల రూపంలో, నీ యొక్క కర్మఫల రూపంలో ఉంది చూపించి సవరించుకోవడానికి అవకాశం ఇస్తుంది, సవరింప చేస్తుంది. ఇది మనకు స్పిరిచువల్ డయాగ్నోసిస్ అనేది. కాబట్టి రోగానికి మూలం అనేది గుణం కాబట్టి గుణాన్ని గురిపెట్టాలి. కాబట్టి అందువల్ల ఏమవుతుంది, ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇట్లా రోగానికి రోగమే కాదు, ప్రతి సమస్యకు పరిష్కారం ఎక్కడ ఉంటుంది? మనము తెలిసి తెలియక ఆలోచన చేయటంలో ఉంటుంది, అజ్ఞాన స్థితిలో ఉంటుంది. కాబట్టి దీన్ని స్పిరిచువల్ డయాగ్నోసిస్ అనేది రెండవది. మూడవది గౌ టెక్నాలజీ ట్రీట్మెంట్. గౌ టెక్నాలజీ ట్రీట్మెంట్ అంటే ఏమిటంటే, గోవు మనకు ఎందుకు అంత విశిష్టత ఉందంటే ఒకటే అర్థం తెలుసుకోవాలి ఇందులో. గోమాత ఎప్పుడైతే చెరుస్తూ ఉంటుందో కొండలలో, సూర్యకిరణాలను సూర్యకేతు నాడి ద్వారా గ్రహించి, ఇక్కడ మనము ఒక భూతద్దం తీసుకుని సూర్యకిరణం పడితే కిందికి వచ్చేసరికి మనకు ఒక ఫోకల్ పాయింట్ అంటే ఒక బిందువు దగ్గర ఎట్లయితే జ్యోతి వెలుగుతుందో, ఏదైనా దూది పెట్టినట్లయితే భస్మం కాలిపోతుందో, అంటే ఏమిటి అక్కడ జ్యోతి ఏర్పడుతున్నది, ఒకటి ఒక బిందువు తేజో బిందువు ఏర్పడుతున్నది. అట్లాగే గోమాత యొక్క సూర్యకేతునాడు ఏం చేస్తుంది, కిరణాలను గ్రహించి ఇట్లా వస్తాయి. ఇక్కడ ఏమవుతుంది, ఇట్లా స్వీకరించి ఒక ఒక తేజస్సును ఏర్పరచుకుంటుంది అన్నమాట. ఆ తేజస్సు ఒకటైతే సూర్య తేజస్సు ఇది. అదేవిధంగా చంద్రకిరణాలను మళ్ళీ రాత్రిపూట ఏం చేస్తుంది, చంద్రకిరణం ఇట్లా వచ్చి వాటిని ఏం చేస్తుంది, ఇట్లా అడాప్ట్ చేసుకోవడం. అంటే ఈ కిరణాలు ఇట్లా వచ్చి ఒక బిందువును ఏర్పరుస్తుంది. ఈ రెండు బిందువులు కలిసినటువంటి యొక్క తేజస్సు ఏమవుతుంది, అది గోక్రాంతి అన్నాం. సూర్యకాంతి చంద్రకాంతి కలిపితే ఆ తేజస్సును అడాప్ట్ చేసుకున్నటువంటి గోవులో ఏమవుతుంది, గోక్రాంతి ఏర్పడుతుంది. ఈ క్రాంతి ఏమవుతుంది మనకు, గోక్రాంతి. గోవు రెండవసారి ఎప్పుడైతే నెమరు వేస్తుందో, నెమరు వేసి తిరిగి లోపలికి రెండోసారి వెళ్ళేటప్పుడు పదార్థము ఈ క్రాంతి కలుస్తుంది, కలుపుకుంటుంది అన్నమాట గోమాత. ఈ కలుపుకోవడం వల్ల ఏమవుతుంది, ప్రతి పదార్థము గోవు ఇచ్చేటువంటి యొక్క గోమాత ఇచ్చేటువంటి ప్రసాదం, ఇది గోమూత్రం కానీ గోమయం కానీ గోక్షీరం కానీ, ఈ మూడు ప్రసాదములు దేనికి, పంచమహాభూతములన్నిటికీ ఆహారం. అట్లాగే మనుషులకు మూడు స్థాయిలలో ఉపయోగపడుతుందన్నమాట. అంటే గౌ టెక్నాలజీ అంటే ఏమిటంటే గోక్రాంతి ఓజస్సు అనేది ఏమవుతుంది, ఈ యొక్క పదార్థాలలో మిళితమైపోయి మనకు ఔషధ రూపాలుగా గోమాత మూడింటిని ఇస్తుంది. ఇట్లా ఏమవుతుంది, ఈ మనిషి యొక్క ఇప్పుడు రోగగ్రస్తులు అయిపోయినాము, ఇప్పుడు ఏమైంది, ఆర్గాన్స్ చెడిపోయినాయి, క్యాన్సర్ భయంకరమైనటువంటి క్యాన్సర్లు వచ్చేసినాయి. వీటిని నివారణ చేయాలంటే ఏమిటి, ఆ అవయవాలను రిపేర్ చేస్తుంది. ఈ యొక్క మూడు ఏవైతే వచ్చినాయో వీటి పంచగవ్యాలు మూడింటి నుంచి గోక్షీరం నుండి ఏం చేసాము, గో ఘృతము, రెండవది మజ్జిగ, రెండు తీసుకున్నాం. అప్పుడేమైంది? మూడు. కాబట్టి మొత్తం ఐదు. ఒకసారి చూడండి, గోమయం, ఇక్కడ నుంచి చెప్తున్నాను, గోమయం, గోక్షీరం, గోఘృతం, గోమూత్రం, గోతక్రం, గోమజ్జిగ, ఈ ఐదు. ఈ పంచమహాభూతములకు ఇవి ఆహారం. ఇట్లా ఈ దేహాల్లో పంచమహాభూతములు ఆహారం. అయితే ఇక్కడ ఏమవుతుంది మనకు, ఈ పంచమహాభూతం ద్వారా ఉన్నటువంటి ఇవి ఆ అవయవాలను రిపేర్ చేస్తాయి. వీటి యొక్క రిపేర్ చేసేటువంటి సామర్థ్యము వీటికి ఉన్నది. ఇది ఒకటి ముఖ్యమైనది. అదేవిధంగా ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇప్పుడు క్యాన్సర్ పరంగా చెప్పుకున్నప్పుడు క్యాన్సర్ దేని వలన వస్తుంది? డిఎన్ఏ వచ్చేటువంటి డిఎన్ఏలో వచ్చేటువంటి యొక్క జీన్స్ యొక్క మార్పుల వలన. ఇక్కడ ఇప్పుడు డిఎన్ఏ ఎట్లాంటిది? మనిషి యొక్క డిఎన్ఏను గోమాత యొక్క డిఎన్ఏ ఏం చేస్తుంది? రిపేర్ చేస్తుంది. ఇది క్యాన్సర్కు నిర్మూలనకు కీ పాయింట్ అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది డిఎన్ఏను మార్పు చేస్తుంది అన్నమాట. ఇది ముఖ్యమైన విషయం. అందువల్ల ఏ రోగమైనా సరే అది సునాయాసంగా రిపేర్ అయిపోయి సుభిక్షితంగా ఆరోగ్యంగా ఆ అవయవం యొక్క పూర్వ ఫంక్షనాలిటీ ఏదైతే ఉందో అది సిద్ధిస్తుంది. ఇది గౌ టెక్నాలజీ ట్రీట్మెంట్లో ఒకటి, మూడవ అంశం ఇది. నాలుగవది ఏమిటి? గో ఆహారపు చికిత్స. గో ఆహారం చికిత్స అంటే అర్థం ఏంటంటే గో ప్రకృతి, గో ప్రకృతి ఆహార చికిత్స. గోవు ప్రకృతి అంటే ఈ పంచమహాభూతములే గో ప్రకృతి. ఈ ప్రకృతి వలన పండించేటువంటి పంటల ద్వారా, ఆహారం ద్వారా వచ్చేటువంటి ధాన్యం తీసుకోవడం ద్వారా ఇదే చికిత్సగా చేస్తుంది. దీన్ని ఏమంటామంటే nutrition food by cow technology. ఇది నాలుగో అంశం. అంటే ఏమిటి? ఇది మెయింటైన్ చేస్తుంది దేహాలకు రోగాల బారిన పడకుండా కానీ పంచమహాభూతముల ఆహారము కానీ మెయింటెనెన్స్ అంటే నిలుపుతుంది అన్నమాట, పోషణ చేస్తుంది. ఎవరు? గోమాత. ఇది ఈ ప్రకృతి ఆహారం ద్వారా. ఇది నాలుగవది. ఐదవది ఐదవది అంశం ఏంటంటే గో ప్రకృతి మరియు అహమస్మి జీవన చికిత్స. అంటే ఇదే మనం ఎట్లా చెప్పుకోవాలంటే life of cow and Ahamasmi technologies అన్నమాట. అంటే ఏమిటంటే అహమస్మి టెక్నాలజీ అనేది విశ్వమంతా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఒక ఎట్లాంటిదంటే అహమస్మి టెక్నాలజీ అనేది ఒక మామిడి టెంక ఉందనుకోండి, ఈ మామిడి బీజం, టెంక అంటే బీజం, మామిడి బీజం అయితే ఉందో ఈ బీజం మనము భూమిలో వేస్తే ఏమవుతుంది? మళ్ళీ బీజాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ బీజం యొక్క లక్ష్యం ఏంటి? బీజాన్ని ఉత్పత్తి చేయటం.
ఇది అహమస్మి టెక్నాలజీ అంటే ఏంటి అంటే విశ్వం యొక్క బీజం ఎవరు? అహమస్మి. ఏం ఉత్పత్తి చేస్తుంది విశ్వము? అహమస్మినే ఉత్పత్తి చేస్తుంది, సిద్ధి చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మనము ఈ ఈ సింక్రనైజ్ అంటే ఏ భావంతో సృష్టి ప్రవర్తిస్తున్నదో, పంచమహాభూతములు కానీ దేహములు కానీ ప్రవర్తిస్తున్నాయో అది గోప్రకృతి ద్వారా సమన్వయం అయ్యి మనల్ని ఎఫిషియన్సీ, మనలో సామర్థ్యాన్ని పెంచుకొని మన లక్ష్యాన్ని ఛేదించుకునేటట్టుగా, చేరుకునేటట్టుగా మనను మనం మనం మనల్ని మనం సమర్థవంతంగా సిద్ధి చేసుకోవడం. ఇది గో అండ్ అహమస్మి టెక్నాలజీ, అహమస్మి టెక్నాలజీస్ అన్నమాట. అంటే జీవనం ఎట్లా ఉండాలి? సమర్థవంతంగా తయారు చేయాలి, శక్తివంతంగా తయారు చేసుకోవాలి మన యొక్క జీవితాన్ని. అయితే ఏమిటి సమర్థవంతంగా తయారు చేసి ఏం చేయాలి ఇప్పుడు అంటే అందరికీ కావాల్సింది ఏమిటి? ఒకటే, అందరూ పొందలేనిది ఒకటే. ఏమిటది? నిత్యము సంతోషంగా ఆనందంగా జీవించటం. ఎన్ని ఎన్ని సంపాదించినా ఎన్ని చేసినా ఏమవుతున్నాయి? అన్నీ వస్తున్నాయి, కానీ రానిదేంటి? ఒకటి సంతోషంగా ఆనందంగా ఉండటం. అయితే అది బయట సంపాదనలతో, బయట యొక్క ప్రవర్తనలతో రాదు. కేవలం దానికే ఆరవది శంభు ధ్యాన చికిత్స. ఇదేమిటి? బ్లిస్ జనరేటివ్ టెక్నాలజీ, అంటే ఆనందాన్ని ఉత్పత్తి చేసేటువంటి యొక్క టెక్నాలజీ ఇది. శంభు ధ్యానం అంటే శివుడు ఏ విధంగా అయితే ధ్యానం చేస్తున్నారో ఆ విధమైన ధ్యానాన్ని మనం చేయటం. దీని ద్వారా ఏమవుతుందంటే అహమస్మి, నేను ఉన్నాను అన్నటువంటి యొక్క లక్షణం ఏంటి, లక్షణాలు ఏంటి? నిత్యము సంతోషంగా ఉండటం. కాబట్టి ఎప్పుడైతే దేనికోసం అన్ని దేనికోసం అయితే చేస్తున్నామో, దేని చేసినా అన్నీ అన్నీ పుట్టి చస్తున్నాయి. ఇప్పుడు చూడండి, మనం సాధారణంగా పోల్చుకుంటే రేడియో దగ్గర నుంచి ఎన్ ఎంత స్థితికి ఆధునికంగా ఎంత టెక్నాలజీ డిజిటల్గా ఎంత పరిణామం చెందిందో, మొబైల్ ఇప్పుడు చూస్తున్నాం కదా, అంతా మొబైల్ వరకు ఇట్లా వీడియో పంపించవలసి వస్తుంది. అంటే ఇంతవరకు ఎదిగినప్పటికీ కూడా ఇవన్నీ పుట్టి చస్తున్నాయి. దేనికోసం? ఆనందాన్ని వెతకడంలో పుట్టి చస్తున్నాయి. కానీ ఆనందాన్ని ఇవ్వలేక అలసిలే అలసిపోయి ఇంకేం చేస్తున్నాయి, ఇంకా ముందుకు పోతూనే ఉన్నాం. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఇవన్నీ ఆనా ఆనందాన్ని సంతోషాన్ని వెతకటంలో పుట్టినాయి, కానీ ఇవ్వలేక చస్తున్నాయి. అంటే చస్తున్న అర్థం ఏంటి, దీన్ని మనం ఇవ్వలేదు కాబట్టి దాన్ని దాన్ని వదిలేసి ఇంకోటి పుట్టించుకుంటూ ముందుకు పోతున్నాం. ఇదంతా ఆనందాన్ని వెదికే టెక్నాలజీ, ఆనందాన్ని పొందిన టెక్నాలజీ కాదు, ఉత్పత్తి చేసే టెక్నాలజీ కాదు. ఇది వ్యత్యాసం బ్లిస్ జనరేటివ్ టెక్నాలజీ అంటే. అది ఏమిటది? అది మన సనాతనమైనటువంటి ఋషులు మహర్షులు ఇచ్చినటువంటి యొక్క గొప్పతనం ఏమిటంటే శంభు ధ్యాన చికిత్స.
పరమాత్మ సాక్షాత్ పరమాత్మ చేసి చూపిస్తు చేసి చూపిస్తున్నటువంటి యొక్క శంభు ధ్యానం. ఏ దేనికోసం ప్రవర్తిస్తున్నామో అది లభించినప్పుడు అన్నీ ఏమవుతాయి? అవసరం లేదనిపిస్తుంది. అదే శంభు ధ్యానం. అంటే మనం రోగాన్ని తెచ్చుకున్నా తిని రుచి రుచికి మరిగి రుచిగా ఉండాలని చెప్పి తిని త్రిభుక్తే మహారోగి అన్నారు. త్రిభు మూడు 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 పూట్ల తింటే రోగం ఎప్పుడో చెప్పారు మహర్షులు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాము? తింటేనే రుచి, తినడం ద్వారా ఆనందించాలని చెప్పి చూసి రోగాన్ని కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి రోగము ఎందుకు పుడుతుంది? సంతోషాన్ని ఆనందాన్ని తిండిలో వెతుకుతున్నాం. అక్కడ లేదని గుర్తించి, లేదని గుర్తించాలంటే ఏం చేయాలి? ఉన్నదాన్ని పట్టుకుంటే అప్పుడు ఇది లేదు, ఇక్కడ ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని దీన్ని కొనసాగించడం. ఇప్పుడు ఒక గీత ఉందనుకోండి, చెరపకుండా చిన్నది చేయాలంటే ఏం చేయాలి? పెద్ద గీత గీయాలి. ఆ పెద్ద గీతని శంభు ధ్యానం. అంటే సంతోషం ఆనందము తనలోనే ఉన్నాయి, తనే ఆనంద స్వరూపుడు. కాబట్టి ఆనంద స్వరూపాన్ని మనసులోకి నిరంతరం తెచ్చుకునేదే శంభు ధ్యానం. శం అంటే సుఖము, భవ అంటే భవతిథి. కాబట్టి ఇది శంభు ధ్యానం. అంటే అర్థం ఏంటంటే రోగమైనా సమస్య అయినా జీవితమైనా ఏదైనా దేనికోసం మనము అనుకుంటున్నామో అది దానికోసం ప్రవర్తించి విసుగు చెంది అలసిపోయి రోగాలు తెచ్చుకొని అలమటిస్తున్నాం, రోధిస్తున్నాం. అయితే ఈ ఛానల్ ఎప్పుడు వదిలి వదిలిపెట్టడం జరుగుతుంది? అసలు సిసలైన ఆనందాన్ని మనము అనుభూతిలో తెచ్చుకుంటే దాన్ని వదిలేస్తాం. కాబట్టి ఇక్కడ ఈ లాజిక్ ఏంటంటే యుక్తి ఈ విధంగా మనం తీసుకొని శంభు ధ్యానం చేయటం. అందుకే ఏం చెప్పారు? మృత్యుంజయం. మృత్యుంజయ మంత్రం తెలుసు కదా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మృత్యుంజయం ఎక్కడ ఉంది? ఇక్కడ నీలో ఉన్నది. నీలో ఉన్నటువంటి స్వరూపాన్ని నీ మనసులోకి తెచ్చుకుంటే అప్పుడు అన్నీ పటాపంచలు అయిపోతాయి. ఉర్వారుకమివ బంధనాత్, ఇవి అప్రయత్నంగానే వదిలేస్తాం. ఎందుకు? కావాల్సింది దొరికింది కాబట్టి. ఇది సారాంశం. ఇక తర్వాత దశ ఏంటంటే ఏడవది శ్రీ గురు పాదుకా చికిత్స, శ్రీ గురు పాదుకా టెక్నాలజీ. అంటే ఏమిటి? ఇప్పుడు చూడండి, మనకు ఏం తక్కువైంది? అన్నీ తక్కువే, అన్నీ తక్కువే. ఎందుకు? ఏమి తక్కువైందో కూడా తెలియదు. అంటే ఇక్కడ అదే శ్రీ గురు పాదుక టెక్నాలజీ ఏం తెలుస్తుందంటే, ఇప్పుడు గురువు అనే స్వరూపం ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, గ్యాస్ బండ గ్యాస్ బండ్లో గ్యాస్ ఉంది, చెడు వాయువు ఉంది. ఈ చెడు వాయువుని ఏం చేస్తాము మనము? లైటర్ తీసుకొని ఒక స్పార్క్ ఇచ్చేసి అంతా వెలిగించుకుంటూ వంట చేసుకుంటాం.
అట్లాగే మన చిత్తం అంతా కూడా ఎట్లాంటిదంటే గ్యాస్ బండ లాంటిది. అనేక జన్మలుగా చెడు అంటే నింపుకొని అదే కర్మఫలం చిత్తంలో పెట్టుకున్నాం రెడీగా. ఈ కర్మఫలం ఏం చేస్తుంది, మనల్ని గ్యాస్ అట్లాగే బయటకు వచ్చింది ఏం చేస్తుంది, మొత్తం పేలిపోతుంది. మన అంటే మన జీవితం అంతా ఇట్లా శిథిలమవుతున్నాయి, అవస్థల పాలవుతున్నాం. అదే చిత్తాన్ని లైటర్ గురువు ఏం చేస్తారు, లైటర్ అంటే గురువు వెలిగించేవాడు. ఆ లైటర్ ఇట్లా స్పార్క్ ఇవ్వగానే ఏమవుతుంది, మన కర్మఫలంలో ఉన్నటువంటి యొక్క భావాలు ఒక్కోటి వెలుగుతూ మనకు వెలుగునిస్తాయి, ఇతరులకు వెలుగును పంచుతాయి. అట్లా జీవితం ఏమవుతుందంటే గురువు టెక్నాలజీ ద్వారా మనకు వెలుగుమయమవుతుంది. ఇంతకాలం ఏం చేసాం, చీకటిలో బతుకుతున్నాం, వెలుగులో లేదు, చీకటిలో బతుకుతున్నాం. అంటే అజ్ఞానంలో. అందుకే ఇవన్నీ ఇన్ని జరుగుతున్నాయంటే అర్థం ఏంటి, చీకటిలో బతుకుతున్నాం. ఇప్పుడు వెలుగు రావాలంటే మన కర్మఫలాన్ని వెలిగిస్తూ రావాలి, ప్రతిక్షణం వెలిగించాలి. అది గురువు. అది ఎక్కడ ఉంది గురువు? గురువుని ఆశ్రయించాలి. అంటే ఇప్పుడు ఇప్పుడు వినకపోవడం పెద్ద రోగం అయిపోయింది. అన్నీ తెలుసు, ఏమి తెలుసు, సున్నా తెలిసింది. కాబట్టి తెలిసింది ఏమిటి నీకు, సున్నా. ఏం తెలిసిందో తెలిసింది కూడా తెలియదు, తెలియందే తెలిసింది. కాబట్టి ఇక్కడ ఏమిటి గురువు అన్న స్వరూపం ఎట్లా ఉంటుందంటే తెలియజేయటం, తెలుసుకోవటం పాత్ర. ఈ రెండు అంశంలు ఎప్పుడైతే ఉంటాయో, ఇప్పుడు రోగి ఏమవుతున్నాడు, వినే స్థితిలోనే లేడు, అసలు ఆలోచించే స్థితిలోనే లేడు. కాబట్టి ముందు తె చెప్పింది గ్రహించటం నేర్చుకుంటే ఈ రెండు సమన్వయము గురు పాదుకా చికిత్స. అంటే గురువు అన్నటువంటి దానికి విలువ ఇచ్చి మనం దాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తామో అన్నీ పటాపంచలు అవుతాయి, రోగము పోతుంది, భవరోగము పోతుంది. కాబట్టి ఇది ఎక్కడ ప్రవర్తిస్తుంది గురువు? ఇప్పుడున్నటువంటి యొక్క మహనీయులంతా కూడా గురుస్వరూపాలు ఏవైతే ఉన్నారో వాళ్ళంతా గురుస్వరూపమే. అట్లాగే ప్రపంచమంతా ప్రతి పదార్థము గురువే, నీకు ప్రతి వస్తువు గురువే. ఏమి బోధ చేస్తున్నదో గ్రహిస్తే, జీవితం అనుభవం చూసుకుంటే ఆ అనుభవ జ్ఞానం నీకు ఏదైతే కలుగుతున్నదో నిత్యమో అదంతా గురుస్వరూపమే. ఆ అనుభవ జ్యోతిని పెట్టుకుని ముందుకు ప్రయాణం చేయాలి. ఇది శ్రీ గురు పాదుకా చికిత్స. ఇక్కడ సారాంశం ఏమిటంటే ఈ సప్తవిధ చికిత్సలు అన్నీ కలిపి ఏం చేస్తాయంటే సంపూర్ణమైనటువంటి యొక్క స్థితిని కలుగజేస్తాయి. రోగాలు కావచ్చు, భవరోగం కావచ్చు, ఏ రోగమైనా సరే మొత్తం సిద్ధి, అహమస్మి సిద్ధి అంటే నేను ఉన్నాను అన్నటువంటి యొక్క సిద్ధి తనకు చేకూరుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనము దేనికోసమైతే జన్మ తరి జన్మ వచ్చిందో దాన్ని సార్థకం చేసుకుంటాము. ఇదే భావాన్ని, జ్ఞానాన్ని, అనుభూతి నలుగురికి పంచుతాము. రోగం ఏమవుతుంది ఇక్కడ? రోగము నిరోగి అవుతాడు, అరోగి అవుతాడు, నిరోగి అవుతాడు, నిరామయుడు అవుతాడు. ఓం నిరామయాయ నమః. అంటే ఇప్పుడు గోమాత ఇందులో ఏమిటి నాలుగు టెక్నాలజీస్ చెప్పున్నాం. ఒకటి అహమస్మి టెక్నాలజీ, రెండు గౌ టెక్నాలజీ, మూడు బ్లిస్ జనరేటివ్ టెక్నాలజీ, తర్వాత శ్రీ గురు పాదుక టెక్నాలజీ. ఈ నాలుగు టెక్నాలజీతో మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే సకల రోగాలు ఏమవుతాయి? ఆరోగ్యవంతంగా దాల్చుతాయి అన్నమాట. రోగం అనేది నిర్మూలన అయిపోయి ఆరోగ్యవంతం అవుతుంది. ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, ఈ కార్యక్రమము ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక వైద్యము అన్నది ఏంటంటే, రోగాలు దాటినాయి, వైద్యాలు దాటినాయి, అన్నీ దాటినాయి. ఎందుకు? మనిషి ఆలోచన వికృతమైపోయింది, మనిషి భావము వికృతమైపోయింది. ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఎట్లా చేస్తున్నామో ఇవన్నీ తెలియటం లేదు. అజ్ఞానం ఆవరించింది. తెలియకపోవడం, అజ్ఞానం అంటే ఏదో కదా, తెలియకపోవటం. దీంట్లో ఊహలు పుట్టినాయి, ఊహలు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఊహించినది పరిణామం వచ్చేసరికి చేతిలోకి మనకు రోగాలు సంప్రాప్తం అవుతున్నాయి. భయంకరమైన అనుభవ అనుభవాలు ఎదుర్కొంటున్నాం రోగాలతో. వీటి నుండి బయటపడాలంటే ఏమిటంటే ఏకైక మార్గం గోమాత. గోమాత గోమాత ద్వారా నిరోగి ఆ రోగాన్ని నిర్మూలన చేసుకోవటమే కాకుండా ఆరోగ్యవంతంగా జీవించ జీవించటము, సమర్థవంతంగా చేసుకోవటం. ఒకటి రిపేరింగ్, మెయింటెనెన్స్, ఎఫిషియన్సీ, ఈ మూడు అంశాలను గోమాత టెక్నాలజీ ద్వారా మనం పొంది విస్తృతంగా ప్రచారం చేసుకోవడానికి మీరు సేవ, ఇందులో ఏమిటి సేవ మొదటి ప్రధానంగా ఉండాలి, తర్వాత ఇన్కమ్, రెండు ఉంటాయి. కాబట్టి రెండు అంశాలను పోషించుకుంటూ మనం వెళ్ళినప్పుడు ఎక్కడా తిరుగు లేకుండా ముందుకు ప్రయాణం చేస్తాము. కాబట్టి అహమస్మి ఆధ్యాత్మిక వైద్యము ఇప్పుడు ఏదైతే మీ యువరాజు గారు మనందరినీ కలిపారో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమము ఉత్తేజంగా తీసుకొని మనం అందరం కూడా కలిసి, అందరూ కూడా ఏమిటి, అందరూ అహమస్మి స్వరూప, నేను ఉన్నాను స్వరూపాలే. కాబట్టి గోమాత ఇట్లా అన్ని గోమాతను కలుపుకుంటూ గోమయ మహిమ అంటే గోవు యొక్క మహాత్మ్యము, గోవు యొక్క విలువ మనము పోగొట్టుకున్నాము. దాన్ని తిరిగి సంపాదించుకొని అనుభవపూర్వకంగా ప్రచారం చేస్తూ మన భుక్తికి భుక్తి తీర్చుకుంటూ ఈ ప్రచారము కొనసాగించుకుంటూ గోమాతను వైద్యమాతగా, విశ్వమాతని ఎప్పుడో ప్రకటించారు మహాత్ములు. ఇది వైద్యమాతగా మనము ప్రమోట్ చేసుకుంటూ రుజువు చేసుకుంటూ ముందుకు ప్రయాణం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క ఆధ్యాత్మిక వైద్యంను మన ప్రోడక్ట్స్ ఇక్కడ గణేష కుమార్ అక్కడ డిస్ప్లే పెట్టారు, అవన్నీ చూడండి. కిట్ వైజ్ అన్ని అరవై నాలుగు రకాల ఔషధాలు తయారు చేస్తున్నాము. ఈ అరవై నాలుగు రకాల ఔషధాలను కిట్ వైజ్గా తయారు చేసి, అంటే డిసీజ్ వైజ్గా తయారు చేసి ఒక కిట్ లెక్క తయారు చేసి ఇరవై ఐదు రకాల కిట్స్ పెట్టాం. గ్యాస్ట్రిక్ ట్రబుల్ మొదలుకొని క్యాన్సర్ వరకు ఇరవై ఐదు రకాల కిట్స్ తయారైనాయి. దీన్ని చికిత్స చేసే విధానం శిక్షణ ఇస్తున్నాము.
అయితే ఈ శిక్షణ ఎట్లా ఏమిటి ఇవన్నీ కూడా అక్కడ మనం ఆయనతో సంప్రదించవచ్చు. తర్వాత ఆధ్యాత్మిక వైద్యం అనే దానికి ప్రతి నెల ఒక ట్రైనింగ్ క్యాంప్ ఉంటుంది. శిక్షణా తరగతులు మూడు రోజులు ఉంటాయి. అవి ఏ రోజులు ఉంటాయి అవన్నీ తెలియజేస్తారు. దానికి సంబంధించినటువంటి యొక్క రిజిస్ట్రేషన్ ముందు చేయించుకోవచ్చు ఆయన దగ్గర. కాబట్టి మీరు ఆ ఆ యొక్క ఔషధాలను అందరినీ కూడా అన్నింటినీ కూడా పరిశీలించండి. అదేవిధంగా ఈ కార్యక్రమము ఎందుకైతే ఏర్పాటు చేశారో, ఇది ఈ యొక్క గోమాత వైభవాన్ని, గోమాత యొక్క మహిమను, గోమాత యొక్క విశ్వమాతను వైద్యమాతగా మనము ప్ర ప్రకటించుకొని ఈ యొక్క వైద్యమాత స్వరూపాన్ని, అంటే అందుకేం చేసాము, ultimate and divine doctor is గోమాత అని చెప్పి డివైన్ డాక్టర్ గోమాత అనేటువంటి స్థితిని నిలుపుకుంటూ ప్రపంచం అంతటి కూడా ఇటువైపు చూసేటట్టుగా మనం ఆ కార్యరంగాన్ని, కర్తవ్యాన్ని ముందుకు తీసుకునే విధంగా సంకల్పం తీసుకుని ముందుకు వెళదాం. Om AhamAsmi. వందే గోమాతరం, వందే గోమాతరం, వందే గోమాతరం, వందే గోమాతరం, వందే గోమాతరం. Om AhamAsmi, Om AhamAsmi.